వాళ్ళు.
ఓకే.
సార్, అనంతపురం, అనంతపురం రండి sir. Anantapuram PO office staff.
Ready, ready sir, ready sir. Madam, ఒక్కసారి ఇలా చూడండి మేడం, మీరు కూడా.
దయవుంచి తొందరపడకండి.
Narayana, Mohan Reddy.
1 or 2 minutes కన్నా ఎక్కువ లేట్ కార్యక్రమం కూడా దిగ్విజయం చేస్తాము. దయవుంచి అందరూ కోఆపరేట్ చేయాల్సిందిగా కోరుతున్నాము.
Anantapuram staff sir దంపతులకు సన్మానం చేస్తున్నారు.
సార్, ఒక్కసారి ఇలా చూడండి సార్. సార్, కొంచెం మీరు జరగండి sir.
Ready, ready sir.
Office.
Ready sir, ready sir.
Sir, ఒక్కసారి ఇలా చూడండి sir.
Sir, Sir, ready sir.
Sir. Kurnool office. Next Dwaraka Reddy sir, SC గారు. మన కర్నూలు PO office, Kurnool PO office
sir, ఇలా చూడండి సార్. అందరూ ఒక్కసారి ఇలా చూడండి సార్.
Somashekar గారు మరి సార్ దంపతులకు గిఫ్ట్ ఇస్తూ మరి పూలమాల వేసి సన్మానిస్తున్నారు. అన్న రామకృష్ణ అన్న, కర్నూలు అయిపోయింది అన్న, ఒక నిమిషం. కర్నూలు అయిపోయిన తర్వాత సార్ బంధువులు ఇద్దరు ముగ్గురు ఉన్నారు, మాట్లాడుకుంటూ పోవాలట.
మేడం, ఒక్కసారి ఇలా చూడండి మేడం.
సార్, ఒక్క నిమిషం సార్.
మేడం, మీరు కొంచెం ఓకే అండి, ఇలా చూడండి ఒక్కసారి.
సార్ బ్రహ్మారెడ్డి సారు వచ్చిన ఒక్క నిమిషం.
ఇలా చూడాలండి.
బ్రహ్మారెడ్డి సార్ వచ్చిన బంధువులు, బాబాయ్ సార్, బాబాయ్.
Okay, ready sir. వరకు కూడా ఆస్కారం ఉంటుంది.
సార్, అయిపోయిన వాళ్ళు కొంచెం సైడ్ వచ్చేసి ఉన్న వాళ్ళు ఇలా చూడండి సార్.
వేయండి, మీరు వేయండి.
సార్, ఒక సైడ్ ఉండండి సార్, ఒక సైడ్ ఉండండి sir.
మా JD office, PO office కలిపి వెండి ప్లేటు, వెండి చెమ్ము
ఇచ్చేయండి మేడం.
మేడం, చేతికి ఇవ్వండి మేడం.
బహుమానంగా సార్ జ్ఞాపకార్థం కోసం ఆఫీస్ జ్ఞాపకం ఇస్తున్నారు.
ఇలా చూడండి సార్, అందరూ ఒక్కసారి ఇలా చూడండి సార్.
ఇక్కడ జేపీఓ అడ్మిషన్ సూపరింటెండెంట్ స్వర్ణలత గారు, పార్వతమ్మ జేపీ కోఆర్డినేషన్.
పైకి ఎక్కండి, పైకి ఎక్కండి. రాదు రాదు.
అమ్మా రండి మీరందరూ.
వాళ్ళు బ్లర్ అయిపోతారు, వీళ్ళిద్దరు ఫోకస్ అవుతారు ముందుండే వాళ్ళు.
ఓకే, ఒక్కసారి ఇలా చూడాలండి.
కొంతమంది వెనక్కి వెళ్ళండి సార్, కొద్దిగా వెనక్కి వెళ్ళండి సార్ కొద్దిగా.
సార్, అందరూ ఒక్కసారి ఇలా చూడండి సార్. రెడీ.
స్టాఫ్ అందరూ ఉండండి. మన డైరెక్టర్ ఆఫ్ అకౌంట్స్ మేడం గారికి మన ఆఫీస్ అసోసియేషన్ తరఫున, అందరి తరఫున సన్మాన కార్యక్రమం ఉంది కాబట్టి అందరూ ఉండవలసినదిగా కోరడమైంది.
బాబు, ఈ మైక్ అతను ఎక్కడ ఉన్నాడమ్మా?
మేడం ఏంది ఇలా రెండు ఐదు మంది కూడా లేరనుకోదు, రాండి అందరు పైకి.
గిఫ్ట్ మేడం వదిలేసి మీరు కొంచెం వెనక్కి సార్, అందరూ కనపడతారు.
లో ఫస్ట్గా ఏపీపీఎస్సీ ద్వారా సెలెక్ట్ అయ్యి వివిధ డివిజన్స్లలో పనిచేసుకుంటూ ఏపీఓగా ప్రమోషన్ తీసుకుని నెల్లూరు ఏపీఓగా జాయిన్ అయ్యి, తర్వాత కడప ఏపీఓగా జాయిన్ అయ్యి, తర్వాత ప్రమోషన్ మీద వైజాగ్ పిఓగా 5 ఏళ్ళు చేసి, తర్వాత జైడీగా కడప యూనిట్కి వచ్చి 3 సంవత్సరాలు కావస్తున్నది. దీనిలో అందరి సహకారంతో నేను సక్సెస్ఫుల్గా రిటైర్డ్ అయినాను. మీ అందరికీ అభినందనలు తెలుపుతూ, ధన్యవాదాలు తెలుపుతూ శ్రీనివాసరెడ్డి.
మీ పేరు సార్?
సార్, మేడం గారు కుటుంబం ఎంత సహకరిస్తుంది?
మేడం గారు వచ్చారు కదా,
ఉద్యోగం పదవిలో
పదవి
మేడం గారు వచ్చారు కదా, ధన్యవాదాలు.
మేడం గారు సహకరిస్తారు.
మా ప్రేమకుమారి గారు ఈరోజు ఈ రిటైర్మెంట్ కార్యక్రమానికి వచ్చేసినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాను.
మీ జీవితంలో మేడం గారు ఉద్యోగం.
శ్రేయోమిత్రులకి.
మ్యారేజ్ అయినప్పటి నుంచి నాకు ఎంత టెన్షన్ ఉన్నా నాకు సహకారంగా పూర్తిగా చేస్తూ నాకు సక్సెస్ఫుల్గా నా వెనకల ఉంది. నన్ను హెల్త్ విషయంలో కానీ ఏ విషయంలో కానీ జాగ్రత్తగా చూసుకుంటుంది.
మేడం, మీరు రెండు
సర్వీస్లో చాలా టెన్షన్లతోటి హడావిడిగా ఎప్పుడు ఇంటికి కూడా టయానికి వచ్చేవాళ్ళు కాదు. ఇప్పుడైనా ఎందుకంటే ఇప్పుడన్నా మన ఏదైనా ఉంటారని ఆలోచిస్తున్నాను. Thank you.
Okay. Okay.
Okay, అందరికీ నమస్కారం. నా పేరు వినీత్. ఈరోజు మా పెద్దనాన్నగారి రిటైర్మెంట్ సందర్భంగా ఇక్కడ వచ్చినందుకు చాలా ఆనందంగా ఉంది. ఇక్కడికి వచ్చి సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి చాలా thanks. మా పెద్దనాన్న ఇన్ని సంవత్సరాలు 32 ఇయర్స్గా చాలా కష్టపడి ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొని ఈ స్థాయికి వచ్చారు. సో అందరు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి చాలా thanks. ఇప్పటి నుంచైనా మాతో టైం స్పెండ్ చేస్తూ హ్యాపీగా ఆనందంగా ఉంటారని ఆశిస్తున్నాను. హ్యాపీ రిటైర్మెంట్ డే పెద్దనాన్న. Thank you.
మీ పెద్దనాన్న గురించి ఒక పాజిటివ్ ఏమైనా?
మా పెద్దనాన్న పాజిటివ్ అంటే ఎప్పుడు చాలా కూల్గా ఉంటారు అండ్ టైం సెన్స్ బాగా పాటిస్తారు. మాకు ఎప్పుడు చెప్తూ ఉంటారు time is everything, time is everything అని. So this might be the secret of his success. So ఆయన ఎప్పుడు మాకు రోల్ మోడల్గా ఉంటారు. మేము సాధించే ప్రతి విజయంలో ఆయన అనుభవాలు మాకు తోడుగా ఉంటాయని ఆశిస్తాను. Thank you.
Okay.